Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. తెలంగాణపై జనసేన అధినేత Pawankalyan ఫోకస్ పెట్టారా? చాలా రోజుల తర్వాత ఆంధ్ర సాక్షిగా జై తెలంగాణ నినాదం దేనికి సంకేతం? ఏ సభలోనైనా జై ఆంధ్ర జై భారత్ అనే పవన్ జనసేన ఆవిర్భావ వేదిక సాక్షిగా జై తెలంగాణ అంటూ స్పీచ్ వెనుక రహస్యం ఏంటి? పవన్ అడుగులు తెలంగాణ వైపు పడ్డాయా? పార్టీ ఆవిర్భావ వేదికగా జనసేనాని ఇచ్చిన హింట్ ఏంటి? జనసేన అధినేత Pawankalyan ఈ పేరు ఇప్పుడు దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారింది. సభ ఏదైనా, సందర్భం ఎలా ఉన్నా పవన్ కనిపించాడంటే దేశ ప్రధాని సైతం ఆగి పలకరించాల్సిందే. తొలుత జనసేన పార్టీ స్థాపించినప్పుడు పవన్ను ఎన్నో నోళ్లు ఎగతాళి చేశాయి, మరెన్నో వేళ్లు అవహేళన చేసి ఎత్తి చూపాయి. కానీ తాను అనుకున్న సిద్ధాంతం ముందు అవి ఏమీ పవన్ను టచ్ చేయలేకపోయాయి. సీన్ కట్ చేస్తే దేశ రాజకీయాల్లో పవన్ ఇప్పుడు ఓ బ్రాండ్గా నిలిచారు. కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అటు ఏపీలోనూ ఇటు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు పవన్. మరోపక్క ఏపీ డిప్యూటీ సీఎంగా పనిచేస్తూనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో సన్నిహితంగా మెలుగుతున్నారు. అంతా సాఫీగానే సాగుతుందనుకుంటున్న తరుణంలో ఇప్పుడు పవన్ కన్ను తెలంగాణ వైపు పడింది. దీనికి నిదర్శనం జనసేన పన్నెండవ ఆవిర్భావ వేదికే సాక్ష్యం. కొన్ని సంవత్సరాలుగా సభ ఏదైనా, మీటింగ్ ఎక్కడైనా పవన్ ప్రసంగించిన తర్వాత జై భారత్ జై హిందూ అనే నినదిస్తారు. కానీ చాలా గ్యాప్ తర్వాత అది కూడా ఆంధ్ర రాష్ట్రంలో తనను ఎమ్మెల్యేగా గెలిపించిన పిఠాపురం గడ్డపై జై తెలంగాణ అంటూ నినాదాలతో పవన్ ప్రసంగం మొదలుపెట్టారు. దీనికి జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ వేదికగా నిలిచింది. తనకు అంటే జనసేన పార్టీకి జన్మస్థలం తెలంగాణ అయితే కర్మస్థానం ఆంధ్రప్రదేశ్ అంటూ పవన్ తన పవర్ ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ స్పీచ్లో జోష్ను నింపారు. కరెంటు షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న ప్రాణం పోశాడంటూ తనకు తెలంగాణపై ఉన్న మమకారాన్ని చాటుకున్నారు పవన్.
బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ కోటి రతనాల వీణ. అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ, తెలంగాణ అన్నదమ్ముల దీవెన, నన్ను ప్రేమించే ప్రజలందరి దీవెన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి.
అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు, హృదయపూర్వక వందనాలు.
మరికొద్దిసేపటి తర్వాత గద్దరన్నకు నివాళులంటూ తెలంగాణ గురించి ప్రస్తావించారు పవన్. అనేక ఇబ్బందులు పడి పదకొండేళ్లుగా పార్టీని నడిపానన్న Pawankalyan తాను రాజకీయాల్లోకి వచ్చేందుకు సినిమా సాధనం మాత్రమేనని చెప్పారు. ఖుషీ సినిమా చూసి గద్దర్ తనను ఎంతగానో ప్రోత్సహించారని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా గజ్జె కట్టి ప్రజలను ప్రభావితం చేసిన గద్దరన్నకు నివాళులంటూ పేర్కొన్నారు. ఇలా మరోసారి సభావేదికపై తెలంగాణ ప్రస్తావాన్ని తీసుకొచ్చారు జనసేనాని.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాం సర్కారోడా అని కాలిక గజ్జ కట్టి చేత కర్రబట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు, యువత గుండెల్లో పోరాట పోరాట స్ఫూర్తిని నింపిన వాడు, నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని ఆప్యాయంగా పలకించే మన మధ్య లేని ఆ నా అన్న, నా గద్దరన్న, నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఇప్పుడు రాజకీయాల్లో పవన్ తరంగాలు వీస్తున్నాయి. అటు కేంద్రం సపోర్ట్, ఇటు ఏపీలో తనే మంత్రి. దీనికి తోడు దక్షిణ తెలంగాణలో పవన్కు మంచి గుర్తింపు ఉంది. ఇదిగో ఇదే మంచి సమయమని భావించిన జనసేన అధినేత Pawankalyan తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేయాలని భావిస్తున్నారని, దానికి నిదర్శనమే పవన్ వ్యాఖ్యల వెనుక రహస్యమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలనే నానుడి ప్రకారం కాలం కలిసొచ్చేటప్పుడే తెలంగాణలో కూడా జనసేన గళం గట్టిగా వినిపించాలని డిసైడ్ అయ్యారంట పవన్. అయితే గతంలోనూ తెలంగాణ సాక్షిగా జనసేనాని గళం వినిపించినా అప్పట్లో బీఆర్ఎస్ బలంగా ఉండడంతో అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు దేశ రాజకీయాల్లో పవన్ టైం నడుస్తోంది. ఈ సమయంలోనే తన పార్టీని తెలంగాణ గడ్డపై బలంగా నిలపాలనేది పవన్ ప్లాన్. అందుకే పవన్ నోట తెలంగాణ మాట అంటూ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. చూడాలి మరి పవన్ జై తెలంగాణ నినాదాల వెనక ఉన్న ఆంతర్యమేంటో.